Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. నేను ఈరోజు టెన్త్ డే కదా గణపయ్యకి, మా గణపయ్య అయితే నిమజ్జనం జరుగుతుంది. గణపయ్యకి ప్రసాదంగా పాల తాలికలు చేస్తున్నా. చిన్న ముకుడైతే పెట్టుకున్న ముకుట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసి అందులో కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం చక్కెర కూడా వేయాలండి. ఒక రెండు స్పూన్లు షుగర్ వేస్తే తాలికలు ఉండ్రాళ్ళు కొంచెం తీయగా ఉంటాయి, చప్పగా ఉండకుండా. ఇలా నీళ్ళు మరుగుతుంటే బియ్యం పిండి అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇట్లయితే పిండి వేసుకొని మొత్తం మెత్తగా మంచిగా అయితే కలుపుకోవాలండి. ఇదంతా చల్లారిన తర్వాత కొంచెం చపాతీ పిండిలాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా అయితే గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో ఒక సగం పిండి పాయసంలో నీళ్ళలో కలిపేసి పోసుకోవాలి. ఈ పిండి అయితే కొన్ని ఉండ్రాళ్ళు, కొన్ని పాల తాలికలు అయితే చేసుకోవాలండి. చూపిస్తాను ఎలా చేయాలో, చూస్తూ ఉండండి వీడియో. అవన్నీ అయితే ఇలా తాలికలు చిన్నగా ఉండ్రాళ్ళు లాగా అయితే అన్నీ చేసుకోవాలండి. సైడ్కున్న పిండి అంతా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మొన్న మా వదిన వాళ్ళ ఇంట్లో చేస్తే పిండి పలసగా అయితే సరిగా రాలేదండి తాలికలు. అందుకే ఈరోజు అయితే కొంచెం జాగ్రత్తగా పిండి గట్టిగా కలుపుకొని అయితే చేస్తున్నాను. చాలా బాగుంటాయి పాల తాలికలు, మీరందరూ కూడా ట్రై చేయండి. ఇక్కడ మా వారు నేను ఇద్దరం చేస్తున్నాము. మా వారు ఉండ్రాలు చేస్తున్నారు, నేను తాలికలు చేస్తున్నాను. చూస్తూ ఉండండి. ఒకటి కొంచెం మందపాటి స్టీల్ గిన్నె అయితే తీసుకోవాలండి. తీసుకొని అందులో పాలు అయితే వేడి చేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ ఒకటి, పావు లీటర్ ఒకటి, ముప్పావు లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఈ పాలు అయితే వేడి మరిగించుకోవాలి. ఇక్కడ పక్కన అయితే చిన్న గిన్నెలో బెల్లం సన్నగా తురుముకొని కొన్ని వాటర్ వేసి బెల్లం అయితే కరిగించుకోవాలండి. ఆ కరిగించుకున్న బెల్లం చల్లారిన తర్వాత వడగట్టి ఆ పాల తాలికల పాయసంలో అయితే పోసుకోవాలి. పాలు అయితే మరుగుతూ ఉన్నాయండి, మంచిగా చాలా బాగా మరగాలి. పిండి అంతా అయితే ఇలా తాలికలు అయితే చేసుకుంటూ ఉండాలండి. ఇవి చాలా బాగా వస్తున్నాయి. ఇవన్నీ చూడండి మా వారు చేస్తున్నారు, సూపర్ చేస్తున్నారు. ఇవి నేను చేశాను, అవి తను చేశాడు. ఇక ఇలా పిండి కొంచెం చేతిలో పెట్టుకొని అయితే రెండు చేతుల రుద్దుతూ ఉండాలి. మురుకుల పావు పిండి కొంచెం గట్టిగా చేసి మురుకుల పావులో పెట్టి కూడా ఒత్తుకోవచ్చు. కాకపోతే మురుకుల పావులో అయితే సన్నగా వస్తాయి కదా, ఇలా చేయితోటి చేసుకుంటేనే ఆ పాలల్లో మంచిగా ఉడుకుతాయి, గట్టిగా అయ్యి చాలా బాగుంటాయండి. అంత పేస్ట్ లాగా అవ్వదు, మంచిగా ఉంటుంది. చేతులతోటి ట్రై చేసుకోవాలి, బాగుంటాయి.
అన్నీ ఇలా అయితే తాలికలు అయితే చేసేసామండి. అన్నీ కంప్లీట్ అయితే అయినాయి. పాలు అయితే వేడవుతున్నాయి. పాలు మరిగిన తర్వాత ఈ తాలికలు అందులో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే కొంచెం కొంచెం తాలికలు గట్టిపడేలాగా ఉడికించుకున్న తర్వాత పాలు అయితే మరుగుతున్నాయి అండి. మరుగుతుంటే మెల్లగా కొన్ని కొన్ని అయితే తాలికలు అయితే ఆ పాలల్లో అయితే ఒక్కొక్కటి కొన్ని కొన్ని వేసుకుంటూ అన్నీ ఒకటేసారి వేయద్దు, ఒకే దగ్గర కుప్పలాగా పడిపోతాయి. కొన్ని కొన్ని ఇలా వేసుకుంటూ అయితే కలపొద్దండి, గరిటె పెట్టి కలిపితే అన్నీ విరిగిపోతాయి కదా. గరిటె పెట్టి కలపకుండా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే కదలకుండా అయితే ఉడికించుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాతనైతే నెమ్మదిగా ఇలా గరిటెతో అయితే అనుకోవాలండి. ఇగో కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఇలాగైతే ఉంచుకోవాలండి. బాగా గరిటెతో అయితే కలపకూడదు, కలిపితే అన్నీ విరిగిపోతాయి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మంచిగా హైలో పెట్టి, స్టవ్ హైలో పెట్టి అయితే ఉడికించుకోవాలి. ముందుగా తీసుకున్న కొంచెం పిండి ఉంది కదండి, తడిపిండి, అందులో అయితే కొన్ని వాటర్ వేసుకొని అయితే ఇలా చిక్కగా అయితే ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని ఇలా తాలికలు మొత్తం ఇలా ఉడికిన తర్వాత ఇవ్వండి తాలికలు అయితే సూపర్ ఉడికినాయండి. ఏదో ఒకటి సన్నగా చేసినవి అయితే ఇరిగినాయి, కానీ మిగతా అన్నీ చాలా బాగా వచ్చాయి, సూపర్గా ఉన్నాయి, చాలా బాగా ఉడికినాయి. అవి కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని అయితే అవి ఉడుకుతూ ఉంటే మనం ముందుగా కలుపుకున్న మిశ్రమాన్ని పాలల్లోనైతే పోసుకొని అయితే కలుపు కలుపుకోవాలండి. ఈ పోసిన మిశ్రమాన్ని అయితే ఇందులో కలుపుకోవాలి. ఇందులో పోసేసి పాలు చిక్కగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇదంతా చాలా చిక్కగా అయిపోతుంది. ఇదిగో చిక్కగా అయిపోయిన తర్వాత కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ పాలు మొత్తం పాయసం అంతా చల్లారిన తర్వాత అప్పుడు మనం ముందుగా తయారు చేసి తయారు చేసుకున్న చెక్క బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ పానకాన్ని అయితే ఈ తాలికలలో అయితే పోసుకోవాలి. పోసుకొని తర్వాత అంతా నెమ్మదిగా గరిటెతో అయితే కలపాలి. కలిపిన తర్వాత ఇలాచి పౌడరు, డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. పాలు అయితే ఇలా తాలికలన్నీ ఉడికినాయండి. ఇలా తుకుతుక ఉడుకుతూ ఉంటే అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పాలన్నీ చల్లారిన తర్వాత బెల్లం పాకం అందులో వడగట్టుకొని పోసుకోవాలి. ఇక్కడ బాదము చిన్నగా అయితే కట్ చేసుకున్నానండి, అన్నీ చిన్నగా. ఇక్కడ పచ్చి కొబ్బరి అయితే ఇలా తురిమాను. పచ్చి కొబ్బరి అయితే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి, వేయకున్నా పర్వాలేదు. నా దగ్గర కొబ్బరికాయ చిప్పలు ఉన్నాయండి, అందుకే మంచి ఇట్లా సన్నగా తురిమి అయితే మంచి కొంచెం నెయ్యిలో నెయ్యి వేసి నెయ్యిలో ఎంపుకొని ఆ తాలికల పాయసంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. తింటుంటే కూడా మంచిగా బాదాము కొబ్బరి తగులుతూ ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది.
తురుము పెట్టుకున్నాం కదా, తురుము పెట్టుకున్న బాదామును కొబ్బరి అయితే ఇలా నెయ్యి వేసుకొని అయితే వేయించుకోవాలండి. ఇట్లా కొంచెం కొబ్బరి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా, పచ్చిగా వాసన లేకుండా బాగుంటుంది. తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాయసం అయితే కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాతనే ఆ బెల్లం పాకం కలపాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు కలిపితే పాలు విరిగిపోతాయి. మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లాన్ని అయితే ఇలా కరిగించుకొని వడగట్టుకోవాలండి. వడగట్టుకోవడం దేనికంటే అందులో ఏమైనా డస్ట్ ఉన్నా కానీ పాయసంలో పడకుండా ఉంటుంది కదా. అంతే ఇలా అయితే వడగట్టుకొని అయితే నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. అంతే ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి. కలర్ కూడా వచ్చేస్తుంది. బెల్లం అయితే కొంచెం కలర్గా ఉన్న బెల్లమే తీసుకోవాలి. పాయసం బాగా కనబడుతుంది చూడ్డానికి కూడా. కొంచెం తెల్ల బెల్లం అయితే తెల్లగా ఉంటుందండి. మొన్న మా వదిన వాళ్ళ ఇంట్లో చేసిన బెల్లం అయితే తెల్లగా ఉండి అసలు పాయసం కలరే రాలేదు. ఈ బెల్లం అయితే చాలా బాగుంది. మా వారు మంచిదే బెల్లం తెచ్చారు. చాలా కలర్గా కనబడుతుంది కదా. నెమ్మదిగా అది బెల్లం అంతా పాకం ఆ పాయసంలో కలిపేలా కలిసేలాగా నెమ్మదిగా అయితే కలుపుకోవాలి, తాలికలు విరగకుండా. అలా మొత్తం కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బాదాము కొబ్బరి ఉంది కదండి, ఇదైతే మొత్తం చల్లారిపోయింది. నేనైతే చేయితోటే వేస్తున్నాను. ఇలా ఈ తాలికల పాయసంలో అయితే వేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత మనం తినేయాలండి. చాలా బాగుంటుంది పాల తాలికల పాయసము. ఉండ్రాళ్ళు తాలికలు రెండులాగా చేసి చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.